ఫైనల్లీ హైదరాబాద్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. బండి అయితే పార్కింగ్ చేసిన సైడ్కి. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియో ఏంటంటే వ్లాగ్ చేస్తున్నా. అంటే నిజామాబాద్లో ఉన్నా, ఇక్కడ ఒక ట్రక్లో లోడ్ వేసుకొని హైదరాబాద్కి వెళ్ళాలి. ఆ లోడ్ ఏందనేది మీకు ముందు ముందు వీడియోలో చెప్తా ఉంటాను. నా డ్యూటీ ఏంది, నేనైతే డ్రైవింగ్ డ్యూటీ చూస్ చేసుకున్నా. అంటే ఎక్కువ చదువుకోలేదు అనుకోండి నేను. సరే, మిగతా విషయాలు ముందు ముందు వీడియోలో మీకు చెప్తా ఉంటా. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చలో ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి Hyderabad correct one ninety change ఉంది కిలోమీటర్స్. వీడియో కొంచెం షేక్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఫోన్ని హోల్డర్కి పెట్టినా అది మొత్తం షేక్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నిజామాబాద్ రోడ్డు. ఫస్ట్ టైం నేను బ్లాగ్ చేయడం, నాకంత అనుభవం లేదు. ఈ రోజు చేస్తా చేస్తా అంటే అలవాటు అవుతూ ఉంటుంది ఏ పనైనా సరే. డ్రైవింగ్ కూడా అంతే, డ్రైవింగ్ రాదు రాదు అనుకుంటా డ్రైవింగ్ నేర్చేసుకున్నా. ఫస్ట్ బైక్, తర్వాత కారు, ఇప్పుడు డీసీఎం. డి కారు బైక్ నుంచి కారు నుంచి డీసీఎంకి వచ్చిన భయం భయంతో. ఇప్పుడు అది అలవాటు అయిపోయింది నాకు. ఇదేనా కాదు, ఏ పనైనా మనకు అలవాటు కావాలి. అలవాటు అయిందనుకోండి మనం చేసేస్తాం. ఇప్పుడు ఈ వీడియో కూడా అంతే, వ్లాగింగ్ చేస్తా చేసిన కొద్దీ వస్తూ ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే నేను సగం దూరం వెళ్ళినాక మళ్ళీ వీడియోకి వస్తా. అప్పుడు హైవే ఎక్కినాక మీకు మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తా. అప్పటి వరకు వీడియో ఆఫ్ చేస్తున్నా. మళ్ళీ ఇదే వీడియో పెడతా మీకు మళ్ళా. మీరైతే ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి, కొత్త కదా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. Finally హైదరాబాద్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. బండి అయితే పార్కింగ్ చేసిన సైడ్కి.
కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి బండి స్లాట్లో పెట్టేసేయాలి, అంటే లోడింగ్కి పెట్టాలి. ఒక త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ సిక్స్కి లేస్తా. ఇప్పుడైతే మనం హైవే ఎక్కబోతున్నాం. ఈ లెఫ్ట్ టర్న్ వేసుకుంటే హైదరాబాద్ హైవే వెళ్ళిపోతాం. బండి కొంచెం స్లో వేసుకొని మూమెంట్ ఇద్దాం. ఓకే, అక్కడ రైట్ సైడ్ ఏదో చెరువు ఉన్నట్టున్నది. మీరైతే కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని, ఈ వీడియో చేయాలా వద్దా అని. ఇప్పుడు లెఫ్ట్ టర్న్ తీసుకుంటే హైవే ఎక్కేస్తుంది. ఇక డైరెక్ట్ స్ట్రైట్ గా హైదరాబాద్ ఒక వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. వీడియోనైతే మొబైల్తో షూట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మన దగ్గర కెమెరా అంటే ఏం లేవు, ఓన్లీ మొబైల్, ఒక్క మొబైల్తో నడిపిస్తున్నా. ఈ లోడ్ వెహికల్స్ కొంచెం స్లోగా వెళ్తాయి, కొంచెం అవ్వాలి మనమే ఇక ఏం చేస్తాం. అగో డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, చూసుకొని నడుపుకోవాలి, టెన్షన్ పడద్దు.
నిదానమే ప్రధానం. తొందరగా స్పీడ్ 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 పోయి ప్రమాదాలకు గురి కావద్దు. ఎన్ని మాట్లాడతాం కానీ నేను ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే పోలీసులు చలానా వేస్తారు. పెట్టుకోవాలి, మన సేఫ్టీ కదా. వీడియో అయితే బాగా షేక్ అవుతుంది. డిసెంబర్ ఫిఫ్త్న ఏది బాలయ్య సినిమా వస్తుంది, ఏది అఖండ టూ. ఆ సినిమాకి వెళ్ళాలి ఖచ్చితంగా, సెలవు పెట్టి మరి పోతా. చాలా రోజులు మూవీస్కి వెళ్ళక. మళ్ళా ఈ మంత్ అవతార్ త్రీ ఉంది, మళ్ళీ ఆ రోజు సెలవు పెట్టాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత ఉంది? Eleven forty two. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫైనల్లీ హైదరాబాద్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. బండి అయితే పార్కింగ్ చేసిన సైడ్కి. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి బండి స్లాట్లో పెట్టేసేయాలి, అంటే లోడింగ్కి పెట్టాలి. ఒక త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ సిక్స్కి లేస్తా.